తాత వచ్చినాడు, తాత వచ్చి, తాత వచ్చి, తాత ఓయ్ తాత.
ఎవడు నువ్వు?
యాటి ఏంటివి తాత? తాత యాటి ఏంటివి తాత? యాటి ఏంటివి తాత? యాటి ఏంటివి తాత?
నా జాడిపోతే నిజం లే అవలయా ఏమి అట్లా చేస్తావు? నా జాడిపోతే నిజం లే అవలయా ఏమి అట్లా చేస్తావు?
నువ్వు మా తాత కాదు, మన తాతే కదా?
కాదు కాదు,
ఇది మన తాత కాదు పో, మన తాత కాదు పో, మన తాత కాదులే.
వాట్సాప్ అమ్మమ్మ.
అన్నా చెల్లెలు కలిసి వస్తున్నారే,
మరి రావాలి కదా.
విషయం ఏంటి?
ఏం లేదమ్మమ్మ, నువ్వు కరెక్ట్ గా తింటున్నావా లేదా, టైంకి టాబ్లెట్ వేసుకున్నావా లేదా, అవన్నీ చూసుకోవాలి కదా.
కరెక్ట్ టైంకి పెన్షన్ పడుతుందా లేదా అది కూడా అడుగు. కళాకారుడివిరా. ఈ అబ్బాయి ఎవరు?
మా ఫ్రెండ్ అమ్మమ్మ.
అదేమ్మా, మీ వాడు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు పడితే రారా అంటే వచ్చా.
డబ్బులా?
డబ్బులు కాదు, మన గేదెలు ఉన్నాయా ఇంకా? మన గేదెలు అంటే ప్రాణం తెలుసా? ఎలా ఉన్నారు చిట్టి కొండలారా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా వీటికి నేనే మేతేస్తుంటాను. ఎంపిడి చేయకాని తినం చిట్టి కొండలు.
పశువులంటే ప్రాణం రా.
పశువులంటే మాకు ప్రాణం.
ఈ గేదె దగ్గర వద్దులే, లాస్ట్ టైం వచ్చినప్పుడు కుమ్మింది.
పెన్షన్ డబ్బులు కొత్తే మాత్రం నా కాడైతే లేవు.
మరి ఏమయ్యి?
తాతయ్యకి ఇచ్చేసా.
తాతయ్యకి ఇచ్చావా? తాతయ్యకి ఇస్తే దేవుడు ఉండిలో డబ్బులు వేసినట్టే.
ఇంత యాక్టింగ్ చేసి బొక్క.
ఎక్కడికి పోతున్నావు మామా? డబ్బులన్నా?
Don't mind రా, నెక్స్ట్ క్వార్టర్లో ఇప్పిస్తా.
ఎక్కడికి?
నెక్స్ట్ మంత్ పెన్షన్ టైంకి వస్తలే అమ్మమ్మ.
చెల్లి ఏంటది?
జ్యూస్ చేస్తున్నా, నీకు కూడా కావాలా?
కావాలి కావాలి. సరే గాని ఏం జ్యూస్ అది?
ఆ పచ్చిమిరపకాయల జ్యూస్.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని.
అరే మామ వద్దుగా, భయం వేస్తుందిరా.
అరే చెప్పే, ఏం కాదు పర్లేదు.
మధు అరే భయం వేస్తుందిరా.
ఏం కాదు చెప్పే.
చెప్పేనా?
చెప్పేరా.
సరేలే చెప్పేద్దాం. I love you.
Hey sorry, ఈ లవ్ లవి నాకు ఇష్టం ఉండవు.
నువ్వు అలా అనకు, ప్లీజ్ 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 ప్లీజ్.
హే నీకు ఒకసారి చెప్తే అర్థం కదా, ఈ లవ్ లవి నాకు ఇష్టం ఉండవని చెప్పాగా, ఎందుకలా అడుక్కుంటావు చీప్ గా? ఇదిగో చూడు, నెలకి 2 లక్షలు సంపాదించాలనుకున్నదే నా ఆశ.
నెలకు 2 లక్షల?
ఇలా మధ్యలో ఎవడో ఒక లఫుట్ గాడు I love you చెప్పేస్తే నా డ్రీమ్, నా కోరిక, నా ఆశ మార్చేసుకుంటానా?
ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి? మనసులోన ఉన్న మాట బయటకు చెప్పించి ఎదవని చేసా. I love you చెప్తే అమ్మాయేమో తూర్పుకు తిరిగి దండమెట్టుకుని దొబ్బేమన్నది.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందో తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ లో చూడండి.
ఏం వెదర్ ఉంది ఇప్పుడు, చాయ్ పకోడీలు ఉంటే నాకు మస్తు ఉంటది.
ఏ ఎప్పుడు చాయేనా? బాలే బ్రాండ్ తీసుకురండి, బాలే బ్రాండ్ తీసుకురండి.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అరే మనం దొంగతనం మానేసి కరెక్ట్ గా సంవత్సరం అవుతుందిరా, ఒక్క రూపాయి లెక్కలేదు మన దగ్గర. ఇప్పుడు ఏం చేద్దామంటావు కదరా, మళ్ళీ దొంగతనం చేద్దాం.
ఏం చేద్దారు? ఇప్పుడు మళ్ళీ దొంగతనమా?
అరే దొంగతనానికి అయితే నేను మీతో పాటు రానురా, కష్టపడి పని చేయడానికి మాత్రమే నన్ను పిలవండి.
దొంగ దొంగ.
ఏం లేలంగా
క్వార్టర్ దాతా.
క్వార్టర్ దాతావా? ఓ పని చేయి, వన్ ఉచ్చలు దాగు. ఓ పని చేయి, వన్ ఉచ్చలు దాగు.
దొంగ ఆడు మూలకుండరా.
అరే దొంగతనానికి అయితే నేను మీతో పాటు రాను రా, కష్టపడి పని చేయడానికి మాత్రమే నన్ను పిలవండి.
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఇవి తీసుకొని లోపల పెట్టు, తమ్ముడు వండుకుండు, జాగ్రత్త పెట్టు, సరేనా? పో.
తాత, నీకు ఇష్టమైన తెచ్చాను తాత.
అది తాతకి ఇష్టమైంది కాదు, అది నాకు ఇష్టమైంది అది.
తాత నాకు తెలుసు తాత నువ్వు వచ్చావని.
పిచ్చోడు, చచ్చిపోయిన తాత వచ్చి తాగడానికి నాన్న తాగినని తెలియదు.
నాకు తెలుసు తాత నువ్వు వస్తావని, దానికోసం నీకు తెచ్చింది. ఏ తాత వచ్చిన మొక్కిలే.
పైసాను.
ఈ రోజు నేను కొట్టిన కొట్టుడికి ఒక సంవత్సరం వరకు మాట్లాడదు నాతో.
ఇందా తిను.
హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, అప్పుడే మాట్లాడేసింది అంటే ఒకవేళ విషయం. అమ్మో అవును, మనం గొడవ వేసుకొని హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు కదా, అప్పుడే చపాతీ తెచ్చిచ్చినావేంటి?
ఇది నా తలరాత, అందుకే తెచ్చా, తిను.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో, ఎక్కడికి వెళ్ళినా మన ఇద్దరమే వెళ్ళాలా.
సరిపోదు.
నీకేం కావాలో చెప్పు.
జగదీష్, నాకు తుని తిప్పి చూపిస్తావా?
ఈ మాత్రం హింటిస్తే చాలు.
నాతో పద.
త్వరగా కానీ చేసిన మాస్టర్ వస్తాడు.
ఇడు మారడు.
చూపించమని చూపిస్తే తిరగ చదువు రాదు.
ఏడికొస్తున్నావు?
పావురాలకు పప్పులు వేయనికి పోతున్నా.
నీ పావురం లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది కానీ మూసుకొని రా, మూసుకొని రా.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ ఈ రోజంతా.
ముందే చెప్పాలి కదా పార్సల్ అని.
ఏమండి, పెళ్లి కాకముందు మీ హస్బెండ్ స్లిమ్ గా ఫిట్ గా ఉండేవాడు కదా, ఇప్పుడేం ఎట్లా అయిపోయినాడు?
అదే అదేం లేదు, పెళ్ళి నాకు 6 నెలలు చికెను మటను చేపలు బాగా వండేసిన, తిని పంది పిల్లలా తయారైనాడు. ఇప్పుడు నేను తప్ప ఎవరు చూడరు కదా. ఏమా అంటున్నా, పూరీగాలు చేసేదా? పద పోదాం.
తినేసి పూరీలా ఉబ్బుదు గాని.
Hello mummy.
Sunitha, gas దగ్గర సున్నుండ పెట్టాను, ఉందా?
ఒక్క నిమిషం చూస్తాను. ఉంది మమ్మీ.
జాగ్రత్త, దాంట్లో ఎలకల మందు పెట్టాను, తినొద్దు.
దానిమ్మ పండురో దీనిమ్మ పండురో కొరకనా కొరకనా కొరకనా.
కొరుకుదులే గాని ముందు అన్నం తిను.
నాకు అన్నవద్దు.
ఆ తాగుడుకు పెట్టే డబ్బు లేదు, కడుపు తిని సస్తేమి. ఇందా ఈ అరటి పండు అన్న తినేడు.
చూడు బావా, నువ్వేం తినలేదని మా చెల్లె నీకు అరటిపండు తినిపిస్తుంది. ఎంత ప్రేమ బావా మా చెల్లెకి నువ్వంటే.
ఏంద్రా బామదే, మీ చెల్లి నాకు వంక టింకర అరటిగా ఇచ్చింది.
అరటికాయలు అన్ని వంకర టింకర్ గానే ఉంటాయి కదా బావా.
అరటి పండ్లు వంకర టింకర్ ఉంటాయని మా తమ్ముడికి తెలీదా?
ఏంద్రా బామద్దే, నేనేమన్నా తాగినానా? అరటి పండ్లు ఎట్లుంటాయి నాకు తెలీదా?
ఆయనకి ఇప్పుడు అన్ని వంకర టింకరగానే కనిపిస్తాయిలే అన్నయ్య.
నువ్వు అట్లా అనద్దే నా ముద్దుల పెళ్ళామా.
నువ్వు తాగి నన్ను ముట్టుకోవద్దు.
నేను తాగినానా? నేను తాగినానా? వాసన చూడు, వాసన చూడు, వాసన చూడు.
అయ్యో రామా, నువ్వు సంసారం అయితే నువ్వెందుకు తాగితే మేమే తాగినాం. వాసన చూడు, వాసన చూడు, వాసన చూడు.
పొరపాటున జారిపిందిరా తమ్ముడు.
ఏం దగ్గ నువ్వు?
ఇప్పుడు తెలుస్తుంది ఎవరు తాగారు.
వందనాలు వరన్న నీకు వందనాలు.
ఏమంటే జామకాయలు ఎంత కేజీ? కేజీ 200 అండి. ఏంటి 200? వద్దులేండి మేడం, ఈ బిల్ 200 అయింది. 200? ఎందుకు 200 అయింది? ఇలా.
సాయంత్రం మాట్లాడదానుగా. చెప్తాలే. ఏంటి అలా రాయిలా కూర్చున్నా?
మీరేగా రాయిలా కూర్చోమన్నారు.
వస్తే తింగరదానా, నేను అలా అనలేదే, రాయి ఇలా కూర్చో అన్నా.
మమ్మీ ఫస్ట్ టైం చాయ్ పెట్టిన, ఒకసారి ఎట్లుందో చెప్పవా?
మస్తుంది మీద నీకా.
Thank you thank you.
ఒక కప్పు నాన్నకు కూడా పెట్టుకరాపో.
ఓకే.
మీతో మామయ్య వచ్చిండు చాయ్ పెట్టు.
సరే.
మీతో బాబాయ్ వచ్చిండు చాయ్ పెట్టు.
సరే మా.
మీతో తాత వచ్చిండు చాయ్ పెట్టుపో.
ఎప్పుడు చూసినా నాకే చెప్తుంది.
A few minutes later.
మీదు తలకాయన వస్తుంది, చాయ్ పెట్టుకురావే.
ఏంది మమ్మీ ఊకే నాకే చెప్తావు చాయ్ పెట్టు చాయ్ పెట్టని?
ఏంది అరుస్తున్నావు?
ఏ చుట్టాలు వచ్చినా నాతోనే పెట్టిస్తున్నావు, చాయ్ పెట్టడం తప్పైందా?
నువ్వు చాలా టేస్టీగా చేస్తున్నావే చాయ్, అందుకే నీకు చెప్తున్నా.
టేస్ట్ లేదు పాలేదు మమ్మీ, నువ్వు పని తప్పించుకుని నాతో చెప్పిస్తున్నావు. ఇదే లాస్ట్ టైం, నేను మళ్ళీ పెట్టను.
అబ్బబ్బబ్బబ్బా మా ఈ ఎండకి ఏం పని చేస్తావు మా? బువ్వన్న దిందిరా మా వచ్చుకాసి.
ఏమాక నీ కొడుకు ఎంత పానం ఉన్నాడు, బుదింద్రాయమ్మా ఎండకి ఏం చేస్తావో అంటాడు. నా కొడుకు ఉంటారు పానమే లేరు నా మీద, పానమే లేరు నా మీద.
ఈడ నా మీద పానం ఉన్నాడా? భూ వేసుకొని దాని తిప్పలకే నన్ను పిలుస్తాడు, భూ వేసుకొని దాని తిప్పలకే నన్ను పిలుస్తాడు.
నా మనసుల మాట మా అమ్మకెట్ట తెలిసిందబ్బా?
నీ మనసుల మాట కాదు, నీ వాడే ఆటగున తెలుసు నాకు. నీ మనసుల మాట కాదు, నీ వాడే ఆటగున తెలుసు నాకు.
నేను ఆడే ఆట కూడా తెలుసా? ఇంకా కొంచెంసేపులు ఉంటే నా కొంప నాశనం చేస్తుంది రో మా అమ్మ. నేను ఉరుకుతారా నాయన.
నేను తీస్తాను, నేను తీస్తాను.
ఏం మావిడ? అబ్బా ఈ టైంలో కాఫీ ఉంటే బాగున్నా.
కాఫీ ఎందుకు బంగారం, జ్యూస్ తాగు.
జ్యూసా? నేను అడగలేదే.
నీ మనసు నాకు తెలుసు బంగారం.
నా మనసు నీకు తెలుసా?
అవును.
ఏదో తేడా కొడుతుందే.
నీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది.
ఇంకో సర్ప్రైజా?
లంచ్ కి నీకు ఇష్టమైన మటన్ బిర్యానీ చేసా.
అయ్య బాబాయ్, ఇవాళ మన పెళ్లి రోజా?
కాదు.
పోనీ ఏమైనా పండగ? వెళ్ళి స్నానం చేసి వస్తా.
అబ్బా కాదు, అయినా పండగ అయితే నాన్ వెజ్ ఎందుకు చేస్తాను?
లాజిక్కే. మరి ఎప్పుడు లేదు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
అంటే పండక్కి ఇవన్నీ చెయ్యాలా, మామూలుగా చేయకూడదా? అయినా పతియే ప్రత్యక్ష దైవం అంటారు, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వడం తప్ప?
తప్పేం కాదమ్మా, తప్పేం కాదు.
A few hours later.
బంగారం, నేను షాపింగ్కి వెళ్తున్నా.
డబ్బులు ఏమైనా కావాలా?
చిచి, ఏం అవసరం లేదు. నువ్వు ఇచ్చిన పాకెట్ మనీ నా దగ్గర అలాగే ఉంది, దాంతో నేను షాపింగ్ చేసుకుంటానులే. నీకు కూడా ఏమైనా అవసరం అయితే చెప్పు, కొంచెం మనీ ఉంది, నీకు ఇస్తా.
నాకేం వద్దులే కానీ ముందు నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా.
సరే. అన్నట్టు మర్చిపోయాను, నాకు చిన్న హెల్ప్ చేయవా?
ఏంటి ఇప్పుడు నీతో పాటు షాపింగ్ రమ్మంటావా?
అయ్యో వద్దు బంగారం, కాకపోతే వాషింగ్ మిషన్ పాడైపోయింది, కొంచెం బట్టలు ఉతికి పెట్టవా ప్లీజ్?
పెట్టిందమ్మా ఫిట్టింగ్. అవును, మెకానిక్ని పిలవలేకపోయావా?
పిలిచాను, వారం రోజులు పడుతుంది అన్నాడు.
పోనీ పని మనిషి చేత ఉతికించాల్సింది కదా.
ఊరు వెళ్ళింది, 10 రోజుల వరకు రాదు.
అబ్బా సరే చేస్తాలే. అమ్మయ్యా, కొన్ని బట్టలే ఉన్నాయరా బాబు.
ఇదిగో ఇవి కూడా ఉతికే.
ఇదేంటి?
10 రోజుల నుంచి ఉతకలేదు బంగారం.
అమ్మని, అందుకే నా ఉదయం నుంచి ఇన్ని పనులు చేస్తున్నావు, నేను ఉతకను.
నేను వెళ్ళొచ్చే లోపల ఉతికివా బంగారం ప్లీజ్. బాయ్.